హాయ్, హలో, నమస్తే, welcome to Rooplaxmi Handloom. So ఇవాళ మనం ఏంటంటే హాఫ్ శారీ కలెక్షన్స్ చూపిస్తామండి. లైక్ ఇవి వచ్చేసి ఏంటంటే ఫ్యాబ్రిక్ అనమాట, Unstitched Fabric ఉంటుంది. ఫ్రీ సైజ్, లైక్ నా లైక్ నా అంత వాళ్ళు కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఫ్రీ సైజ్ ఉంటుంది. సో ప్యూర్ కంచి పట్టులో హాఫ్ Sarees అండి ఇవి. లేదు అనుకుంటే లంగా జాకెట్ లాగా కుట్టించుకోవచ్చు, ఫ్రాక్ లాగా కుట్టించుకోవచ్చు, హాఫ్ saree లాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి. సో మంచి జరీ వీవింగ్ తోటి కాంట్రాస్ట్ బోర్డర్తో ఇలా వస్తాయి అనమాట. బిగ్ బోర్డర్ వస్తుంది. అండ్ కావాలి అనుకుంటే ఇలా ఓనీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో మీకు ఎగ్జాంపుల్కి చూపించడానికి తీసుకొని వచ్చాము. ఇలా మీకు నచ్చిన కలర్స్లో ప్యారప్ చేసుకోవచ్చు. నేను ఎగ్జాంపుల్గా రెడ్ పెట్టాను అంతే. సో ఈ వీటిలో కలర్స్ చూసేద్దాము. అండ్ ఇవి ప్రైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయండి, ఒకటే ప్రైజెస్ కాదు. మీకు ప్రైజెస్ కావాలి అనుకుంటే ఒకసారి మీరు కాల్ చేసి మా మా వాళ్ళకి కాల్ చేసి మీరు లైక్ ప్రైజెస్ అన్ని కూడా కనుక్కోవచ్చు. లేదు అనుకుంటే వాట్సాప్ కూడా మెసేజ్ కూడా చేయొచ్చు. చూడండి ఎంత బాగుందో టైల్ బ్లూ కలర్. సో మంచి బ్లూ కలర్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. లైక్ మ్యాంగోస్ డిజైనింగ్ డీటెయిలింగ్ తోటి. అండ్ వైలెట్ కలర్లో ఫ్యాబ్రిక్ అండి, ఎంత బాగుందో చూడండి. Pink colour border, big border వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుంది లుకింగ్. అండ్ ఇది చూడండి, మంచి royal blue colour saree with contrast border వచ్చేసింది. సో ఈ విధంగా మన దగ్గర హాఫ్ saree ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం రెడీగా ఉన్నాయి. దసరా కోసం ఎవరైతే ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చు. Because ఎందుకంటే ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయండి. ఇంత తక్కువ ప్రైజెస్ అయితే మళ్ళీ మళ్ళీ అస్సలకే పెట్టము, ఎందుకంటే ఇది ప్యూర్. సో వెంటనే వచ్చేసండి మన షాప్ మన షాప్ అయితే L P T market, L B Nagar. Thank you.